ఓం గం గణపతే నమః. ఓం ఐం తత్సోతరే హ్రీణ్యం భర్గో క్లీం దేవస్య ధీమహి చాముండాయే ధియో యో విచైనః ప్రచోదయాత్. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. త్రిశక్తి భక్తి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ Video ద్వారా మనము ప్రతిరోజు కూడాను నిద్ర నుండి లేచిన తర్వాత ఉదయాన్నే భూమిని తాకి ఎందుకు నమస్కరించాలి అని చాలామందికి తెలియదండి. మన యొక్క భారతీయ శిష్టానుచారం ప్రకారము, సాంప్రదాయము, ఆచారము, సంస్కృతి ప్రకారంగా మనం ఏదైనా ఒక వస్తువుల్ని ఉపయోగిస్తున్నప్పుడు, ఉపకరణాల్ని మనం ఉపయోగించుకుంటున్నప్పుడు వాటికి కనీసం సంవత్సరానికి ఒకసారో లేదా 6 నెలలకు ఒకసారో అయినా దాని కృతజ్ఞతా భావంతో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చాలామంది పనిముట్లు ఉపయోగిస్తుంటారు. మెకానిక్లు కావచ్చు, అలా కార్పెంటర్స్ అంటే వడ్రంగి పనిచేసేవారు కావచ్చు, కుమ్మరి వారు కావచ్చు, ఇలాగా మేస్త్రి పని చేసేవారు కావచ్చు, ఏ పనిలో ఉన్నటువంటి వారైనా కానీ వారు కొన్ని ఆయుధాలను ఉపయోగిస్తారు. అందుకని సంవత్సరానికి ఒకసారి ఆయుధాల పూజ అనేది కూడా చేస్తుంటారు. అంటే వారు ఉపయోగించినటువంటి ఉపకరణాలన్నింటినీ ఒక చోట పెట్టి వాటిని శుభ్రం చేసిన తర్వాత చక్కగా వాటికి పసుపు, కుంకుమ, గంధము ఇలాంటివి అన్నింటిని అలంకరించి అక్షంతలు పూలతో పూజించి మాకు ఇవన్నీ కూడా ఉపయోగపడి మా యొక్క నోటికి బువ్వ వెళ్ళడానికి సహకరిస్తున్నాయని వాటి కృతజ్ఞతా భావంతో చెప్పడం అనేది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి విషయమేనండి. అలాగే పూర్వము నుంచే మన ఇంట్లో ఉపయోగిస్తున్న డోలు కానీ, రోలు, రోకలి, అలాగే పొయ్యి కానీ, అంతెందుకండి మనము నీటిని తోడుకునేవారమండి. మన ఇంటి ఆవరణంలోనే ఆ రోజుల్లో బావులు తోడుకునేవారు. ఇప్పుడైతే మన పంచాయతీ నీళ్లు, కార్పొరేషన్ నీళ్లు లేదా బోర్లు వేసుకోవడం జరుగుతుంది. కానీ అప్పట్లో కంపల్సరీగా ఈశాన్య భాగంలో బావి అనేది ఉండేది తప్పనిసరిగా, దాన్ని కూడా పూజించేవారు. ఇలాగా ప్రతి ఒక్క ఉపకరణానికి పూజించే వాళ్ళము మనం భూమిలో నుండి అన్నింటినీ పొందుతున్నామండి. భూమిలో నుండే మనం వేసుకున్నటువంటి బట్టలు దూది రూపంలో, పత్తి రూపంలో మొక్కలు పెరిగి వాటి నుంచి మనం నేర్చుకొని బట్టల్ని వేసుకుంటున్నాము. మన యొక్క శరీర సంరక్షణ కొరకు, మన యొక్క శరీర అవయవాల్ని మూసిపెట్టుకోవడానికి, అందరిలో చక్కగా తిరగడానికి. అలాగే భుజిస్తున్నటువంటి ఆహార పదార్థాలు కానీ, పండ్లు కానీ, కాయలు కానీ, కూరగాయలు కానీ, మన ఇంటికి ఉపయోగించినటువంటి కలప కానీ, అలాగే మన ఇంటి యొక్క పైకప్పుకు ఉపయోగించే ఇనుప ఊచలు కానీ, కమ్మీలు కానీ, అంతెందుకండి మనం ఉపయోగించే బంగారు ఆభరణాలు కూడా భూమి నుండి వస్తున్నాయి.
ప్రతి ఒక్క ఖనిజము, మినరల్స్, నీరు ఇవన్నీ కూడా భూమి నుండి వస్తున్నప్పుడు, భూమి మనకి అన్నింటినీ కూడా దానం చేస్తూ ప్రదానం చేస్తున్నప్పుడు దానిని, ఆ భూమాతను మనము ఎలా పూజించాలి, ఏ విధంగా ఆ తల్లిని మనము ఆరాధించాలి, అది తెలియక ఈ రోజుల్లో ఉన్నటువంటి వ్యవస్థ చెడిపోయింది. పిల్లవాడు మిమ్మల్ని వచ్చి మమ్మీ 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 అని 100 సార్లు పిలుస్తుంటారు. మీరు మురిసిపోతుంటారండి తల్లులు. మమ్మీ అంటే ఏమిటి అనుకున్నారు? మమ్మీ అంటే ఒక పిరమిడ్లో బూడ్చిపెట్టినటువంటి శవం అండి. Mummy is nothing but mummified body అండి. అంటే శవముతో సమానం. అంటే మిమ్మల్ని మీ బిడ్డ మమ్మీ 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 అని చెప్తే మీరు మురిసిపోయి వాడిని ముద్దులాడుతున్నారే అంటే మిమ్మల్ని శవం అని పిలిస్తే ఆనందపడుతున్నారు. డాడీ డాడీ అంటున్నారు. అంటే ఇదంతా కూడా పాశ్చాత్య అనుకరణ, అక్కడి నుంచి మనం ఇమిటేట్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా నేర్పించాల్సింది కాదండి. ఉదయం లేచిన వెంటనే రెండు చేతుల్ని ఇలాగ బాగా రాసి ఇలా చూసుకొని మన చేతిలో ఉన్నటువంటి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపులైనటువంటి అమ్మవారిని పూజించాలండి. కరాగ్రే వశతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితౌ గౌరి, ప్రభాతే కరదర్శనం. అమ్మా, నాకు జ్ఞానాన్ని ప్రసాదించు, లక్ష్మీ కళలను నీవు, శారీర దారుఢ్యాన్ని ప్రసాదించు అని మీ చేతిలో ఉన్నటువంటి ఆ ముగ్గురు అమ్మవారిని తలుచుకుని లేచిన తర్వాత కుడివైపు తిరిగి భూమిని తాకి ఓం సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం శ్రీ భూదేవి నమామిహం పాదస్పర్శం క్షమస్వమే. నేను నా యొక్క పాదాలతో నిన్ను అనేక మార్లు తొక్కుతున్నాను, ఎగురుతున్నాను, గెంతుతున్నాను, నన్ను క్షమించి నీ గర్భములో ఉంచుకుని తల్లివలే మమ్మల్ని కాపాడి మాకు అన్నింటినీ సమకూర్చమ్మా తల్లి భూమాత భూదేవి భూతాభూమి సమిస్తాహ అని నమస్కరించే విధానాన్ని మన బిడ్డలకి నేర్పించాలండి. ఇది మన సంస్కృతి. అదే ఆ అమ్మకు మనం తెలియజేసే కృతజ్ఞత భావం. కృతజ్ఞత ఉండాలండి. కృతజ్ఞత లేని వారికి భగవంతుడు కొన్నాళ్ళ వరకే సహకరిస్తాడు. ఆ పరమాత్ముడు మనకు ప్రసాదించే ప్రతి ఒక్కదానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటే మీరు జీవించున్నంత కాలం కూడాను ఆ భగవతి గాని, పరమాత్ముడు గాని, పర స్వరూపాలైనటువంటి పరంజ్యోతి స్వరూపాలైనటువంటి వీరందరూ కూడా మనకు సహకరించి ఉన్నత స్థానంలో ఉండడానికి వారు ఎంతో సహకరిస్తారు. ఇది నిజమండి. మరో అంశంతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.